నారాయణపేట జిల్లాలో చిరుతపులుల సంచారం. మద్దూరు మండలం పెదిరిపాడు తండ పక్కనే ఉన్న గుట్టల్లో చిరుతపులుల సంచారం. గత 3 రోజుల నుంచి చిరుతపులులు సంచరిస్తున్నాయని తండావాసుల వెల్లడి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్న తండావాసులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించినా స్పందించడం లేదంటూ తండావాసుల ఆందోళన. నారాయణపేట జిల్లాలో చిరుతపులుల సంచారం. మద్దూరు మండలం పెదిరిపాడు తండ పక్కనే ఉన్న గుట్టల్లో చిరుతపులుల సంచారం. గత 3 రోజుల నుంచి చిరుతపులులు సంచరిస్తున్నాయని తండావాసుల వెల్లడి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్న తండావాసులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించినా స్పందించడం లేదంటూ తండావాసుల ఆందోళన. నారాయణపేట జిల్లాలో చిరుతపులుల సంచారం. మద్దూరు మండలం పెదిరిపాడు తండ పక్కనే ఉన్న గుట్టల్లో చిరుతపులుల సంచారం. గత 3 రోజుల నుంచి చిరుతపులులు సంచరిస్తున్నాయని తండావాసుల వెల్లడి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్న తండావాసులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించినా స్పందించడం లేదంటూ తండావాసుల ఆందోళన.